Hi friends, welcome to our channel. రైతు కోసం ఐదు ప్రత్యేక ప్రభుత్వ పథకాలు అన్నదాతలారా ఈ బెనిఫిట్స్ వదులుకోవద్దు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఒకటి, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్. చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం ప్రతి సంవత్సరం ఆరు వేలు నేరుగా మూడు విడతల్లో రైతుల అకౌంట్లో జమ బదిలీ చేయబడుతుంది. ఈ పథకం చిన్న రైతులకు ప్రాథమిక అవసరాలు తీర్చడంలో సహాయపడుతుంది. రెండు, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పిఎంఎఫ్బివై. ప్రకృతి వైపరీత్యాల నుండి పంటలకు రక్షణ కల్పించడం. దీనికి లక్ష్యం రైతులకు కనీస ప్రీమియంతో పంట బీమా లభిస్తుంది. ఖరీఫ్ పంటకు రెండు పర్సెంట్ ప్రీమియం, రబీ పంటకు ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్ ప్రీమియం. ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే నష్టాలకు పరిహారం రైతులకు తమ తాము కష్టాల నుండి రక్షించుకోవడం లక్ష్యంగా లక్షల మంది రైతులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మూడు, అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఏఐఎఫ్. గ్రామీణ వ్యవసాయ మౌలిక సదుపాయాలను అభివృద్ధి. దీని లక్ష్యం ప్రయోజనాలు రైతులకు, రైతు ఉత్పత్తి స్థలాలకు, ఎఫ్పిఓలు, ఇతర వ్యవసాయ వాటాదారులకు రాయితీలో రుణాలు, కోల్డ్ స్టోరేజ్ గిడంగులకు, ఇతర సౌకర్యాల నిర్మాణం కోసం ఆర్థిక సాయం అందించడం. అర్హత రైతులకు సహకార సంఘాల, రైతు ఉత్పత్తి స్థలాల ప్రభావం లాజికల్ నుండి పెరుగుదల, పంట వృధా తగ్గించడం సహాయపడతాయి. నాలుగు, soil health card scheme benefits. నేల నాణ్యత కాపాడుకోవడం. ప్ర ప్రతి రైతుకు తన పొలంలో ఉన్న నేలపై వివరణ విశ్లేషణ అందించుతుంది. పోషకాహార లోపాల ఆధారంగా ఎరువులు, వ్యవసాయ పద్ధతులు సూచించబడతాయి. ఈ పథకం కింద అందరూ ప్రయోజనాలు పొందవచ్చు. ఎరువులు వినియోగాన్ని నియంత్రించడంతో పంట ఉత్పత్తులను పెంచడంలో సహాయం అందిస్తుంది. ఐదు, Kisan credit card scheme K C C. దీని లక్ష్యం రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందించడం. ప్రయోజనాలు వ్యవసాయం కోసం సులభమైన రుణాలు, వడ్డీ రేటు సబ్సిడీ, వడ్డీ రేటు రాయితీ నాలుగు వరకు పర్సెంట్ వరకు. పశుపోషణ, చేపల పెంపకం కోసం కూడా రుణ సదుపాయం అందుబాటులో ఉంది. రైతులకు, పశువు పెంపకాలకు, మత్స్యకారులకు దీన్ని వినియోగపడతాయి, చేసుకోవచ్చు. ప్రభావం చిన్న మరియు సన్నకారు రైతులకు సులభంగా రుణాలు లభ్యత. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.